హలో యువర్స్, నేను మీ శ్రమ లంకేష్ మారుతాను. ప్రస్తుతం ఈ వీడియోలో మనకి ఈరోజు వాతావరణ పరిస్థితి, అలాగే రాగల ఒక 10 రోజుల పాటు వాతావరణ పరిస్థితులు ఏ విధంగా ఉంటాయి అనే దాని గురించి ఒకసారి క్లియర్గా అప్డేట్ అనేది ఇస్తాను. అలాగే ఈరోజు మార్నింగ్ సమయంలో మనం అప్డేట్ ఇచ్చిన ప్రకారం అయితే మనకి మార్నింగ్ నుంచి మధ్యాహ్నం వరకు ఎండ ఉంటుందని చెప్పడం జరిగింది. ఆ విధంగానే మనకి ఎండల తీవ్రత అనేది నమోదవుతుంది. అలాగే మనకి మధ్యాహ్నం సమయం నుంచి మనకి వర్షాలు అనేవి ఉరుములు మెరుపులు పిడుగులతో నమోదవుతుందని చెప్పడం జరిగింది. ఆ విధంగానే మనకి వర్షాలు అనేవి కొనసాగుతున్నాయి. అలాగే ప్రస్తుత సమయంలో మనకి విజయవాడ పరిసర ప్రాంతాలు, అలాగే గుంటూరు పరిసర ప్రాంతాలు, అలాగే అమరావతి పరిసర ప్రాంతాలు, మంగళగిరి పరిసర ప్రాంతాల్లో మనకి మోస్తా నుంచి భారీ వర్షాలు అనేవి మనకి ఉరుములు మెరుపులు పిడుగులతో నమోదవుతున్నాయి. అలాగే మరో పక్కన మనకి నెల్లూరు పరిసర ప్రాంతాలు, కావలి, దర్శి, ఒంగోలు పరిసర ప్రాంతాల్లో కూడా మనకి వర్షాలు నమోదవుతున్నాయి. అలాగే మనకి మరికొన్ని గంటల్లో మనకి రాయలసీమ జిల్లాలో కూడా మనకి వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. అలాగే ఈరోజు రాత్రి అలాగే రేపు తెల్లవారుజామున సమయంలో కూడా మనకి రాయలసీమ జిల్లాలో వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. అలాగే తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య, సత్యసాయి, కడప, కర్నూలు, వైఎస్ఆర్, అనంతపురం, అలాగే నంద్యాల పరిసర ప్రాంతాల్లో మనకి భారీ వర్షాలు కొనసాగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఈ వర్షాలను మనకి ఉరుములు మెరుపులు పిడుగులతో నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. అలాగే మనకి రాయలసీమ జిల్లాలో ఈరోజు రాత్రి, అర్ధరాత్రి, రేపు తెల్లవారుజామున సమయంలో మనకి భారీ వర్షాలను తప్పకుండా నమోదయ్యే అవకాశం 100 to 100% అయితే కనిపిస్తుంది. కాబట్టి రాయలసీమ జిల్లా వాసులు కాస్త అప్రమత్తంగా ఉండవలసిందిగా కోరుచున్నాను. ప్రస్తుత సమయంలో మనకి విజయవాడ పరిసర ప్రాంతాల్లో వర్షాలు నమోదవుతున్నాయి. అలాగే మనకి గుంటూరు పరిసర ప్రాంతాల్లో కూడా మనకి వర్షాలు కొనసాగే అవకాశం పూర్తిగా కనిపిస్తుంది. సో రేపటి వాతావరణం ఒకసారి పరిశీలిస్తే మనకి రేపు పొగమంచు అనేది మనకి మచిలీపట్నం పరిసర ప్రాంతాలు, ఏలూరు పరిసర ప్రాంతాలు, అలాగే హైదరాబాద్ పరిసర ప్రాంతాలు, విశాఖపట్నం, విజయనగరం పరిసర ప్రాంతాల్లో మనకి పొగమంచు అనేది నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. మరలా ఎండల తీవ్రత అనేది మనకి మార్నింగ్ నుంచి మధ్యాహ్నం వరకు కొనసాగుతుంది. మధ్యాహ్నం సమయం నుంచి మనకి ఉరుములు మెరుపులు పిడుగులతో వర్షాలు అనేవి రాయలసీమ జిల్లా, అలాగే మనకి ప్రకాశం జిల్లాలో మనకి గుంటూరు, విజయవాడ పరిసర ప్రాంతాలకు విస్తరించే అవకాశం కనిపిస్తుంది. సో ఇలాంటి వాతావరణం అనేది మనకి మరో 2 రోజుల పాటు కొనసాగే అవకాశం కనిపిస్తుంది. అలాగే సెప్టెంబర్ 20వ తేదీన మనకి బంగాళాఖాతంలో ఒక అల్పపీడనం అనేది ఏర్పడుతుంది. దాని ప్రభావంతో మనకి సెప్టెంబర్ 20, 21, 22, 23, 24, 25 తేదీల్లో మనకి మోస్తా నుంచి భారీ వర్షాలు తప్పకుండా నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. అలాగే మనకి మధ్యాంధ్ర జిల్లాలో మోస్తా నుంచి భారీ వర్షాలు తప్పకుండా ఉంటాయి. అలాగే తెలంగాణ రాష్ట్రంలో మనకి మోస్తా నుంచి భారీ వర్షాలు తప్పకుండా నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. అలాగే రాయలసీమ జిల్లాలో కూడా మనకి మోస్తా నుంచి భారీ వర్షాలు అవి ఉరుములు మెరుపులు పిడుగులతో నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. అలాగే ఉత్తరాంధ్ర జిల్లాలో మనకి అక్కడక్కడ మాత్రమే మోస్తారు వర్షాలకు మాత్రమే పరిమితమయ్యే అవకాశం కనిపిస్తుంది. సో మనకి సెప్టెంబర్ 3వ వారంలో వాతావరణ పరిస్థితి అనేది ఆ విధంగా ఉంటుంది. అలాగే మనకి సెప్టెంబర్ 25వ తేదీన మనకి మరో అల్పపీడనం అనేది ఏర్పడుతుంది. ఆ అల్పపీడనం వచ్చేసి మనకి బలపడి వాయుగుండంగా కూడా మారే అవకాశం అయితే కనిపిస్తుంది. ఆ వాయుగుండం మరింత బలపడి అది తుఫాన్గా కూడా మారే అవకాశం కనిపిస్తుంది. నిన్నటి వీడియోలో కూడా చెప్పడం జరిగింది. ఆ శక్తి తుఫాన్ వచ్చేసి మనకి ఒడిశా వైపుగా తీరాన్ని దాటే అవకాశం ఉందని చెప్పడం జరిగింది. ఇంకా మనకి సమయం ఉంది కాబట్టి మనకి రానున్న రోజుల్లో క్లారిటీ అనేది ఇస్తాను. అంటే మనం ముందంచుగా మనకి 70%తో మనకి ఒడిశా రాష్ట్రంలో తీరాన్ని దాటే అవకాశం కనిపిస్తుంది. ఆ అల్పపీడనం వచ్చేసి వాయుగుండంగాను, ఆ వాయుగుండం వచ్చేసి తుఫానుగా తీరాన్ని ఎక్కడ దాటుతుంది అనే దాని గురించి 100 to 100% క్లారిటీతో మీ ముందనేది ఉంటాను. కాబట్టి మనకి ఆ తుఫాన్ వచ్చేసరికి మనకి ఆంధ్రప్రదేశ్ వైపుగా తీరాన్ని దాటుతుందా, లేదా ఒడిస్సా వైపుగా తీరాన్ని దాటుతుందా అనే దాని గురించి బెటర్గా మనం రానున్న రోజుల్లో క్లారిటీ అనేది మన ఛానల్లో అప్డేట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అలాగే మనకి ప్రస్తుత సమయంలో మనకి ఆ తుఫాన్ వచ్చేసరికి మనకి ఒడిస్సా వైపుగా తీరాన్ని దాటే అవకాశం అయితే చూపిస్తుంది. సో మనం నిన్న వీడియోలో కూడా చెప్పడం జరిగింది, ఆ తుఫాన్ వచ్చేసరికి మనకి ఒడిస్సా వైపుగా తీరాన్ని దాటుతుందని చెప్పడం జరిగింది. అలాగే మనకి రానున్న రోజుల్లో కూడా మనం దిశ మార్చుకుని ఆ తుఫాన్ ఎక్కడ తీరాన్ని దాటుతుంది అనే దాని గురించి కూడా క్లారిటీతో 100 to 100%తో మన ఛానల్లో అప్డేట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మనకి ప్రస్తుత సమయంలో మనకి వర్షాలు నమోదవుతున్నాయి. అలాగే ఈరోజు రాత్రి, అర్ధరాత్రి, రేపు తెల్లవారుజామున సమయంలో మనకి రాయలసీమ జిల్లాలో భారీ వర్షాలు కొనసాగే అవకాశం కనిపిస్తుంది. అలాగే మనకి మధ్యాంధ్ర జిల్లాలో మనకి అక్కడక్కడ మాత్రమే వర్షాలకు పరిమితమయ్యే అవకాశం పూర్తిగా 100 to 100% అనేది కనిపిస్తుంది. సో మనకి సెప్టెంబర్లో వాతావరణ పరిస్థితులు అయితే ఈ విధంగా ఉంటాయి. కాబట్టి మనకి అక్టోబర్ నెలలో వాతావరణ పరిస్థితులు ఏ విధంగా ఉంటాయి అనే దాని గురించి కూడా మనం రానున్న రోజుల్లో బెటర్గా మనకి అప్డేట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మనకి ప్రస్తుత సమయంలో మనకి వర్షాలు ఏ విధంగా నమోదవుతాయి, ఎక్కడ నమోదవుతాయి, ఎక్కడ భారీ వర్షాలు నమోదవుతాయి అనే దాని గురించి కూడా మనం గంట గంటకు యూట్యూబ్ ఛానల్లో అలాగే వాట్సాప్ గ్రూపుల్లో షేర్ అనేది చేయడం జరుగుతుంది. అలాగే అప్డేట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మనకి ఎక్కడ వర్షాలు నమోదవుతుంది అనే దాని గురించి కూడా మనం ఈరోజు మధ్యాహ్నం సమయం నుంచి కూడా అప్డేట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి రైతులు, ప్రజలు గ్రహించవలసిందిగా కోరుచున్నాను. అలాగే మనకి ఈ వర్షాలకు తోడుగా మనకి ఉరుములు, మెరుపులు, పిడుగులు అవి అత్యధికంగా నమోదు అవస్థ మనకి రాయలసీమ జిల్లాలో కనిపిస్తుంది. కాబట్టి రాయలసీమ జిల్లా వాసులు కాస్త అప్రమత్తంగా ఉండాల్సిందిగా కోరుచున్నాను. Thanks for watching this video.